హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ KFC స్టైల్లో prawns fry అండి. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా అరకిలో రొయ్యలు తీసుకుంటున్నానండి. ప్రాన్స్ బాగా కడిగి శుభ్రంగా ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ మిరియాల పొడి అండి. తర్వాత కారం 2 స్పూన్లు వేసుకోవాలండి. అరబద్ద నిమ్మకాయ తీసుకుంటున్నానండి, అది బాగా పిండుకుందాము. అరబద్ద సరిపోద్దండి. ఇది బాగా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాన్స్కి బాగా పట్టాలి. అది మసాలా వేసిన మసాలా దానికి పట్టేటట్టు కలుపుకుందాం. బాగా కలిసిపోయిందండి, మసాలా అంతా బాగా పట్టిపోయింది. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలండి ఇది. ఇప్పుడు ఇంకో ప్లేట్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు కార్న్ఫ్లవరు, ఇప్పుడు 2 స్పూన్లు రైస్ పౌడరు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పెప్పర్ పౌడరు మిరియాల పొడి, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని పౌడర్ బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ రొయ్యలు బాగా మ్యారినేషన్ అయిందండి. 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసినాను, బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని ఒక గుడ్డు ఒకటి తీసుకుంటున్నానండి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది గుడ్డుకు బాగా కలిసేటట్టు కలుపుకుందాం. బాగా జలకొట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందామండి. ఇది బ్రెడ్ మిక్సీ పట్టుకున్నానండి. బ్రెడ్ 4 ముక్కల బ్రెడ్ మిక్సీ పట్టి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం KFC స్టైల్లో ప్రాన్స్ రెడీ చేసుకుందామండి. ఒక్కొక్క రొయ్య తీసుకొని ప్రాన్ పిండిలో అద్దుకోవాలండి. రెండు వైపులా బాగా అద్దుకొని పిండి ఆ గుడ్డు సొనాలో ముంచి ఆ తర్వాత బ్రెడ్లో బాగా అటు ఇటు బాగా పట్టించుకోవాలండి. పట్టియాలి పిండికి, బ్రెడ్ అనేది బాగా పట్టాలి దానికి. ఇదే మాదిరిగా అన్నీ చేసుకుందామండి. అన్ని పీసులకి ఇదే మాదిరిగా సేమ్ ముంచుకొని ఆ బ్రెడ్ గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడరు అది కూడా బాగా పట్టించుకోవాలి. పట్టించి పక్కన పెట్టుకుందాం. చూడండి, మొత్తం ఇదే అండి, హాఫ్ కేజీ అండి ఇది. నేను రెండు విధాలుగా పెట్టుకుంటున్నానండి. ఒకటి పౌడర్తో, ఒకటి బ్రెడ్తో. బ్రెడ్ పౌడరు, నార్మల్ పౌడర్ అండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నూనె ఫ్రై చేసేంత తలుకి నూనె పోసుకోవాలి మనం. ఫ్రైకి సరిపోద్దండి నూనె. నూనె బాగా వేడెక్కినాక ఒకసారి చూసుకొని ఒక్కొక్క పీసుగా వేసుకోవాలండి. ఒక్కొక్క పీసు విడివిడిగా వేసుకుంటే బాగా క్రంచీగా వస్తుందండి మనకు ప్రాన్స్ బాగా క్రంచీగా వస్తుంది. ముందు పౌడర్లతో కలుపుకున్నది వేసుకుంటున్నానండి. బ్రెడ్ది తర్వాత వేస్తాను. ఫస్ట్ రౌండ్ ఇది పిండితో మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదండి, దాంతో వేస్తున్నాను. అన్ని పీసులు వేసుకుంటున్నానండి. సగం పెట్టుకున్నాను కదా, అవి అన్ని పీసులు మొత్తంగా ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి అయిపోయిందండి. రెండో వైపు తిప్పుకుందాం. బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలండి. అప్పుడు మన క్రంచీగా వస్తుంది. కలర్ మారిపోద్దండి బాగా వేపుకుంటే. మనకు ఆ డిఫరెంట్ అనేది తెలుస్తుంది. బాగా వేగాలండి నూనెలో హైలో పెట్టుకొని. ఇప్పుడు సగం వేగిపోయిందండి. బాగా కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా కలుపుకోవాలండి. ఒకవేళకి కలర్ రెడ్ కలర్లో వస్తే సరిపోద్ది.
ఇప్పుడు బాగా వేగిపోయిందండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది. అది మనం తీసి నూనె డ్రై అయినాక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. ఇవన్నీ అలాగే తీసేసి నూనె డ్రై అయినాక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండో రౌండ్ వేసుకుందామండి. బ్రెడ్తో ముంచి పెట్టుకున్నాం కదండి, డిప్ చేసి పెట్టుకున్నది బ్రెడ్తో ఇప్పుడు వేసుకుంటున్నాను. అదే మాదిరిగా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకుందాం. ఇవన్నీ వేసి అయిపోయిందండి. ఇప్పుడు మనం రెండో వైపు తిప్పుకుందాం. బాగా కలుపుతా అట్టే వేపుకోవాలండి. బాగా ఎర్ర కలర్లో వస్తుంది. అప్పుడు మనకి వేగిపోయినట్టే. సగం కుక్ అయిందండి. అదిగో ఆ కుక్ అయినవి తనిగా తీసి పెట్టుకుంటున్నానండి. ఇవి మొత్తం ఏగిపోయినాయండి. ఇవి కూడా సేమ్ అదే మాదిరిగా నూనె డ్రై అయినాక తీసి పక్కన పెట్టుకుందాం. చూశారు కదండి, KFC స్టైల్లో ఇవి వేగిపోయినాయండి. క్రంచీగా మురమురలాడుతూ ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి, KFC స్టైల్లో prawns fry రెడీ అయిపోయిందండి. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.